లైఫ్‌లో రిగ్రెట్ అయిన థింగ్ ఏదైనా ఉందంటే అది మ్యారేజ్ అనుకోవచ్చా?
Not really, no.
Not really.
Because I've not really shut down that chapter. I have taken that as a learning experience. Because ఇప్పుడు like is like I said, for example, Jaya Janaki Nayaka గురించి చెప్పేటప్పుడు కానీ కొన్ని థింగ్స్ మనము uh, కూర్చుని ఇప్పుడు I I'm so ఏమంటారు over thinking person. I think about everything so much, so much knowledge about everything. Still, how did this happen is one big question my family asks me, I ask myself, how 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 ఎలా అసలు. But then I think nobody is perfect. ఎంత ఉంటే కూడా ఒక లో వీక్నెస్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి వీక్నెస్ ఉంటుంది. ఆ వీక్నెస్ని మనం మనకు తెలుసుంటుంది, కానీ ఒక్కొక్కసారి మనకు తెలియక కూడా ఆ వీక్నెస్ వర్క్స్.
ఆ లవ్‌లో కంప్లీట్‌గా అది
లవ్ అని చెప్పలేము. In this case I'm I was not blindly in love.
Okay.
I frankly, I even I think the other person knows that my I was not blindly in love in this situation. But the thing is, I in దీనికి ముందు ఒక ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చాను. అప్పుడు కూడా నేను అదే మాట్లాడాను. I think cross twenty five మన మైండ్ సెట్ ఎలా అయిపోతుందంటే, మన చుట్టూ వాళ్ళు కానీ, మన ఇక్కడ కూడా ఇండియన్ మైండ్ సెట్లో అని చెప్పొచ్చు, they always say, ఓ ఇంకా ఎవరైనా వెతకాలి, start looking for someone, you're twenty five, you have to get married, oh, you're thirty, you have to get married, ఇంకా ఎప్పుడు, ఇప్పుడు కూడా కాకపోతే ఇంకెప్పుడు, అదొకటి మైండ్లో ఉంటూనే ఉంటుంది.
హ్మ్.
మనం ఎంత స్ట్రాంగ్ ఉన్నామో, ఎంత మనం ఇవన్నీ కేర్ చేయమని చెప్పినా సబ్ కాన్షియస్ మైండ్లో you are searching and you think, and in that search, I think most of the youth today, why we, why divorce rate is so high in our country today is because we are coming under this pressure.
yeah!
We are well educated, we have degrees, we have everything, but then we think, oh, maybe I'm lagging in this, I must not lag in my personal life.
హ్మ్.
నాకు కూడా ఒక బాయ్ ఫ్రెండ్ అంటూ ఉండాలి, నాకు కూడా ఒక గర్ల్ ఫ్రెండ్ అంటూ ఉండాలి, నేను ఎక్కడ ల్యాగ్ అవ్వకూడదు.
అంటే ఆ హర్రీ బరీలో చేసిన మిస్టేక్ అని అనుకోవచ్చా?
ఎస్ ఎస్ అలాంటి హరిబరి అన్నను, అలాంటి ఒక ఇన్సెక్యూరిటీ are అదంటే ప్రెషర్ ప్రెషర్ అని చెప్పొచ్చు.
ప్రెషర్.
Because now, even now, ఇప్పుడు ఆ divorce అయ్యాక మళ్ళీ నా ఫ్యామిలీ చేసేది అదే కదా. ఇప్పుడు డైరెక్ట్గా చేయట్లేదు because they also have realized that అలా ఏది కాదవి అని. బట్ అయినా చెప్తారు వేరే వాళ్ళ పెళ్ళికి ఎప్పుడు, నీదెప్పుడు, నువ్వు మళ్ళీ ఆలోచించవా?
మళ్ళీ ఇప్పుడు ఆ టైప్ ఆఫ్ అంటే మళ్ళీ మ్యారేజ్ అని కానీ, సో రిలేషన్‌షిప్‌లోకి వెళ్ళాలని కానీ అట్లా ప్రెజెంట్ నెక్స్ట్ ఏమన్నా?
రిలేషన్షిప్లో వెళ్ళదనేది నేను మళ్ళీ కాన్షియస్గా అంటే కావాలని వెతికి పడాలని ఏం లేదు నాకు.
హ్మ్.
But I believe that it will happen when it has to happen, it will happen. I don't have to. నేను నేర్చుకున్నది ఒకటి ఏంటంటే, ఇది ఒకటి అంటే మేబీ ఇన్ కెరియర్ మీరు కష్టపడితే మీకు వస్తుంది, మీరు వెతుక్కుంటూ వెళ్తే మీకు దొరుకుతుంది, మీరు ఒకటి ఐడియాలజీని గట్టిగా పెట్టుకుంటే అవుతుంది. ఇవన్నీ వర్క్లో, ఎడ్యుకేషన్లో నేను చిన్నప్పటి నుంచి అదే చేస్తూ వచ్చాను కాబట్టి అదే నేను పర్సనల్ లైఫ్లో కూడా నేను అనుకున్నాను దట్ మీరు ఒకటి నాకు ఇది ఇష్టం అవ్వకపోతే మీరు అదే రెస్పాండ్ అవుతారు, we can work on it. I thought of it very that way, in a very wide. But relationships are multi layered.
Yeah!
Relationships are not like black and white. మీరు నాకు ఇది నచ్చదని చెప్తే మీరు ఓకే అనొచ్చు, కానీ మీరు అది నిజంగా మళ్ళీ ఒకసారి చెయ్యరని లేదు. మీరు ఓకే అంటారు కానీ మీరు కూడా ఆలోచిస్తారు, నేను చేస్తూ ఉంటే ఒక్కరోజు ఈమె నా లైన్కి వస్తుంది అని మీరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. నేను కూడా ఆలోచిస్తుంటాను, నేను కూడా ఆ, ఇలా గట్టిగా ఉంటే ఒకరోజు నా లైన్కి వస్తారు. So many marriages are just going like that. Wife is thinking one day husband will listen to her, and husband is going thinking one day wife will listen to him.
కానీ ఇక్కడ మాత్రం మీ ఒక అంటే మీ యొక్క ఇష్యూలో మాత్రం అట్లా కాదు కదా!
But
So that was something different. అంటే చాలా తక్కువ టైం అనేది కూడా ఉంది.
Yes,
Very
which I'm very happy. That's why I have no regrets.
Okay.
I'm very happy because before it could get worse, I backed out.
హ్మ్. Okay. అంటే
I'm happy about that. Damage control అయిపోయింది. My family, whenever I see my parents happy today, I feel, అమ్మా, thank God I did not do.
అంటే యూజువల్‌గా మీ రిలేషన్ అనేది కూడా సో విడిపోవడానికి So కారణము సో మీ ఫ్యామిలీ సైడ్ నుంచి కానీ అట్లా అనుకోవచ్చా?
Yes.
లేకపోతే అట్లేం లేదు.
లేదు లేదు లేదు, నో నో, ఫ్యామిలీ సైడ్ నుంచి ఏం లేదు. కానీ consequences were going to fall on my parents as well if I continued.
Okay. By అంటే ఫ్యూచర్ ఏమన్నా కంటిన్యూ అయితే అలా అనిపించేసింది.
Yes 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 future వెళ్ళి ఉంటే ఆ, నా ఫ్యామిలీకి చాలా కష్టాలు అయ్యేవి.
హ్మ్.
నా నా ఫ్యామిలీ చాలా కష్టంలో ఉండేది, ఎస్పెషల్లీ my parents.
హ్మ్.
నా ఫ్యామిలీ అంటే ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ నెక్స్ట్ కదా, but first my parents.
yeah! So
So I did not want, నేను ఒక తప్పు డిసిజన్ చేసి నేనే భరించుకోవాలని ఉంటే కూడా నో ప్రాబ్లం. మన కష్టాలు మనం ఇప్పుడు కెరీర్లో ఫేస్ చేస్తాం, మన ప్రతి దాంట్లో చేస్తాం, ప్రతిదీ వెళ్ళి పేరెంట్స్ మీద అది హ్యాండిల్ చేయగలుగుతాము.
యాహ్! హ్మ్.
బట్ దాని కాన్సిక్వెన్సెస్ ఒకటి మా పేరెంట్స్, ఇంకొకటి ఫ్యూచర్లో వచ్చే పిల్లలకి. ఒక బేసికలీ ఫౌండేషనే బాగాలేని రిలేషన్షిప్ రేపు సెటిల్ అవుతుంది, ఎల్లుండి సెటిల్ సెటిల్ అవుతుంది, ఎంత ముందుకు తీసుకెళ్తామో అంతే.
హ్మ్.
ఒక క్రాక్, చిన్నగా పైన ఒక క్రాక్ ఉన్నప్పుడే దాన్ని కవర్ చేస్తే ఓకే. When it gets deeper,
కానీ ఒకవేళ ఆ crack, crack అనేది కూడా సో అక్కడి వరకు వచ్చి ఆగిపోయే అవకాశాలు అనేది కూడా ఉండే ఉండే ఉండొచ్చు కదా!
అది తెలుస్తుందండి మీకు. You will get to know, like after after an age, maybe when your teenage మీకు అది you you are very blind. అందుకే ముందు చాలా చిన్నప్పుడు ఏజ్ పెళ్లి చేసిస్తే పాపం అలాగే ఆలోచించి ఆలోచించి సంవత్సరాలు అయిపోయేవి, because they were not in that maturity wherein they could decide for themselves.
హ్మ్.
Especially అమ్మాయిలు చాలా చిన్న ఏజ్లోనే ఇచ్చేవాళ్ళు పెళ్లి చేసుకొని, because ఆ డిసైడింగ్ అబిలిటీ లేదు.
హ్మ్.
ఆ అవుతుందేమో అవుతుందేమో అని ఆలోచిస్తున్న లోపు పెళ్లి పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టారు కదా అని ఒక అదొక బాండ్ అయిపోతుంది.
యాహ్!
ఇక పిల్లలు కూడా ఉన్నారు కదా అని చెప్పి బ్రతకాల్సి వస్తుంది.
హ్మ్.
సో అందరూ ఎంతో మ- ముందు చాలా లాంగ్ మ్యారేజెస్ ఉన్నాయి అంటారు, ఇప్పుడు కూడా లాంగ్ మ్యారేజెస్ ఉన్నాయి అంటారు. Not everyone is necessarily happily married. Everybody has their own reasons. కొందరు పిల్లల కోసం, కొందరు దారి లేక, అలా వేరే వేరే రీజన్స్ వల్ల they are all stuck in those stuck.
Stuck in that.
So being stuck in relationship is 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 not equal to happy marriage.
Okay.
So ఆ రీజన్స్ నాకు వచ్చే ముందు నా I had I also had those reasons wherein what will my parents feel, how will my parents face the society, because they belong to that generation wherein they will feel like, how will we answer the society?
Yeah! That
But I said, this answer is better than the answer you will have to give later.
So అంటే ఇప్పుడు మీరు future answer.
The future answer what huh, would have been so difficult for them.
Yeah!
The, when I when we sat down and discussed, we all collectively felt, yes, ఈ రోజు ఈ ఆన్సర్ ఇవ్వడం ఇది ఎన్నిసార్లు ఇచ్చినా అంత పెయిన్ఫుల్గా లేదు.
హుహు.
బట్ ఆ ఫ్యూచర్లో అలా కంటిన్యూ అయి ఉంటే ఈ ఎస్తర్ ఉండేది కాదు, మీకు ఇలా చూడడానికి ఎస్తర్ ఉండేది కాదు, మా ఫ్యామిలీ ఇప్పుడున్నంత హ్యాపీగా ఉండేది కాదు, అందరు ఇలా I wouldn't have been in the yes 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 decision was of course ఇద్దరు సైడ్ నుంచి లేదు, ఫస్ట్ మా సైడ్ నుంచే.
ఓకే. ఓకే. అంటే అది కలెక్టివ్‌గానే అంటే so, both ఇద్దరు ఇద్దరు సైడ్ నుంచి అలా అనుకోని Okay.
But then later on, when there was no other way out, when there is no other option, when you're when one person is legally, religiously, in every way right, then what will you argue about? There is no base for argument కదా.
హ్మ్.
Then eventually even the other party had to agree and sign on the papers, that's all.
So, I want to show you one thing. So, దీని గురించి మాత్రం కొంచెం క్లారిటీ అనేది కూడా మాకు కూడా ఇచ్చారంటే
లేదండి స్వప్న గారు, I thank her I thank her for whatever happen. I just thank her. My heart is so full of gratitude for whatever happen. She has cleansed so many wrong relationships from my life. People are scared of me now to talk. నాతో మాట్లాడడం చాలామంది భయపడి, చాలామంది అవాయిడ్ చేసి, నా ఫోన్లు ఎత్తకుండా, నన్ను కలిసినప్పుడు అవాయిడ్ చేసి.
ఎందుకలా?
అంటే భయపడతారు కదా స్వప్న గారు, ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూస్కి లిటరలీ నా పక్కన ఉన్న వాళ్ళు వచ్చి.
అవును. అవును, అంటే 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 చాలా హెరాస్ చేశారని ఇవన్నీ బయట she said, but see, it's too personal, so I won't step into that for that's only one one reason, Noel.
So thank you, thank you.
It's too personal unless అంటే ఇది you know somebody is actually ఇంకా చాలా హా ఒక డేంజర్ జోన్లో ఎవరైనా ఉన్నారంటే తప్ప.
Yeah, ఏమో స్వప్న గారు, అది త- తనకే తెలియాలి. నేను ఆ- ఒక చ- ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పా, ఒకరోజు తనే నిజం చెప్తుంది, అంతవరకు నన్ను నమ్మొద్దు అని. I I I stand by it. And దేవుడు అనేవాడు నిజమవుతే ఒకరోజు తనే చెప్తుంది, అంతవరకు నన్ను అస్సలు నమ్మొద్దు. And I'm happy.
So, తనే నిజం చెప్తుంది ఏదో ఒక రోజు. సో, మీరిచ్చే ఇంటర్వ్యూస్‌కి కూడా ఆహ్, భయమేస్తుంది. People are also not talk.
అవునా, మీకు మీకు అనిపిస్తుందా భయం?
No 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 just అంటే ఇప్పుడు అది జరిగింది కూడా ఇక్కడే అండి.
అవునా?
యాహ్!
ఓకే.
జరిగింది కూడా ఇక్కడే. సో, ఆ నిజం ఏంటి? So, we need a small clarification about that.
Yes.
ఏంటంటే సో, అటు సైడ్ నుంచి అవతల పర్సన్ ఏమనుకుంటున్నారో, సో, దాని గురించి ఇక్కడి నుంచి ఏం ఆన్సర్ వస్తుందా అనేది కూడా we are waiting అనమాట. సో, ఏంటి దీని, so, what's the truth?
Truth, of course, I have spoken the truth, whatever I have to speak. పెళ్ళి జరిగింది, పెళ్ళి జరిగాక divorce జరిగింది.
హ్మ్.
divorce తర్వాత ఒఫీషియల్గా అనౌన్స్ చేశాము. అనౌన్స్ చేశాక ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళి కూడా నేను ఎప్పుడు ఎన్కాష్ చేయలేదు. I never, anybody in the media, anybody knows, I have never encashed any relationship, any friendship.
Hmm.
I have many industry friends. Nobody will ever see me posting a selfie with any of my friends or uh, gate crashing into their uh, successes or gate crashing into their birthday parties. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ తెలుసా. I will never encash one friend. I will never encash my parents. నా అమ్మతో ఒక ఎమోషనల్ రీల్ చేసి పెట్టడం, నాన్నతో ఒక emotional, I never encash that I'm someone's daughter or I'm someone's friend or I'm a nice daughter. నాకు ఓవర్ యాక్షన్ అవసరం లేదు. నేను అప్పుడు కూడా చేయలేదు.
హ్మ్.
పెళ్లి తర్వాత కూడా నేను ఎప్పుడు పెళ్ళిని ఎన్కాష్ చేస్తున్నట్టు, వాడుతున్నట్టు, పెళ్ళి చూడా నేను ఫలానాతో పెళ్లి చేసుకున్నానని నేను ఎప్పుడు ఎన్కాష్ చేయలేదు.
Divorce అయ్యాక కూడా నేను ఎక్కడ ఏ టీవీ షోకి వెళ్ళలేదు, ఏది ఎక్కడ సింపతి గెయిన్ చేయడానికి, అక్కడ ఒక divorce ని కూడా నేను ఎన్కాష్ చేయడానికి ప్రయత్నించలేదు. I never try to encash.
హ్మ్.
I did not make any YouTube songs condemning another person or hinting that another person has cheated me. I have not done any such.
Okay. అంటే ఇప్పుడు అయిన తర్వాత, సో divorce ఆహ్, మ- అంటే జరుగుతున్న సందర్భంలోనే ఇలా చేశారని మే- అనుకోవచ్చా?
Yes ఎస్ ఎస్ మీరు ఇక్కడ గూగుల్ ఎక్కడ వెతికినా మీకు ఆ- కనిపిస్తుంది కదా. నేను- నాకు కూడా నేను ఫాలో చేసి తెలిసింది కాదు.
హ్మ్.
Now I have media friends, I have so ప్రతిదీ నాకు పంపిస్తారు కదా.
Right, right. హ్మ్.
పంపించేటప్పుడు మరి ఇది divorce పోస్ట్ చేయగానే బిగ్ బాస్లోకి వెళ్ళిపోయారు.
హ్మ్.
అక్కడ వెళ్ళగానే నా గురించి నా పీపుల్ లైక్ గంగవ్వ గారు, స్వాతి గారు, నాకు ఎవరు నిజ నిజంగా ఇప్పుడు దాకా I have not met them. They are giving statement about why we got divorced. అంటే in the Bigg Boss house he had shared with them saying my family asked him to be ఏమో హౌ ఏమంటారు, ఇల్లరికమంటారా, ఆ, అన్న ఆ- వాడని చెప్పారని చెప్పి, నా ఫ్యామిలీ బాగాలేదని చెప్పి అలాంటి వాళ్ళకి చెప్పారు.
ఆ! ఇల్లరికం.
వాళ్ళ వాళ్ళ ఇంటర్వ్యూస్లో వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఎవరని కూడా నాకు ఫస్ట్ హ్యాండ్ పరిచయం కూడా లేదు.
హుహుహుహు. Okay. Okay.
I never I never told anybody. Nobody gave interview about my statement to him. ఎక్కడెక్కడ వెళ్ళి టీవీ ఛానల్స్లో ఎస్తర్ ఇలా చెప్పి మాతో ఏడ్చింది అని ఎవరైనా చెప్పారా? నాకు సింపతి అవసరం లేదు, నేను ఏడవను కూడా, because I have my dignity.
హ్మ్.
నేను అక్కడ ఏం ఇప్పుడు లాస్ట్ నిజం ఆయన చెప్పిన నిజం ఏంటంటే ఆయన సైన్ చేసి యాక్సెప్ట్ చేసిన పేపర్స్ చూపించలేము, wherein he has accepted all the things that he's done, okay, which he knows I won't do because I don't belong to that category.
Okay. హుహు.
నేను ఆ కేటగిరీనే కాదు. నేను ఇప్పుడు కూడా మాట్లాడేసరికి నేను ఎన్నోసార్లు చెప్పాను that I will not speak. తర్వాత నేను okay let me continue from there.
Yeah! Yeah! Okay.
అదే ఇంత నేను యూట్యూబ్లో పాటలు ఇప్పుడు ఆయన తర్వాత మారదే మారదే అని ఒక సినిమా ప- పాట ఏదో తీశాడు, ఏదో అమ్మాయి తను ప్రియ ప్రేమిస్తున్నట్టు, ఆ అమ్మాయి ఎవరో మాట విని, సో సో మెనీ సజెషన్స్.
Yeah! హ్మ్.
నేను మళ్ళీ తిరిగి సినిమాతో ఇండస్ట్రీకి వచ్చేంత వరకు if I had not come back నా పైన ఒక సినిమా కూడా అయ్యేదేమో. నాకు వాళ్ళ మాట విని వదిలేసింది, ఇంకొకటి కోసం నన్ను వదిలేసింది, ఫ్యామిలీ నాకు టార్చర్ ఇచ్చిందని స్టార్ట్ చేసింది ఎవరు? నేను ఎప్పుడు ఆయన ఫ్యామిలీ నాకు టార్చర్ ఇచ్చిందని చెప్పలేదు కదా.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ నేను ఇప్పుడు కూడా చెప్తాను, because his family stood by me, things worked out. His family even he ఆయన కూడా చెప్పారు కదా, his family doesn't even know why we're divorced. Even his family తెలియదు అంటున్నారు.
అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇప్పటికి తెలీదు.
I don't know అంటున్నారు, తెలియదు అంటున్నారు.
తెలీదంటున్నారు. అంటే కారణాలేంటి అనేది వాళ్ళకి తెలీదంటున్నారు.
అంటే according to the other person statement, he says I have not even told my family why we got divorced, while my entire family knows, my entire community knows, my church knows, my lawyer knows, everybody from my side knows.
okay. హ్మ్. హ్మ్.
Why I don't want tell it on the media is it's unnecessary. ఇప్పుడు నాకు కూడా అప్పుడు నేను కమ్బ్యాక్ చేసేటప్పుడు కూడా నాకు why I even today why do I have to talk?
హుహు. హ్మ్.
ఆ రోజు కూడా నాకు సంస్కార్ కాలనీ టైంలో నేను ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు నేను వచ్చింది సినిమా కోసం. దాని ముందు నేను ఒక్క పోస్ట్ ఒకరిని కన్వి క- క- ఒకరిని బ్లేమ్ చేసి కానీ, ఒక్క పాట కానీ, ఒకరి ఏడుపు ముఖం కానీ, ఎప్పుడు సింపతి కానీ ఎప్పుడు మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
వచ్చింది సినిమా కోసం. సినిమా ప్రమోషన్స్ మాట్లాడేటప్పుడు because of these things already spoken about me in my absence, people asked me questions and I only gave what I felt was ethically right.
హ్మ్. Okay.
నా- నేను లాయర్ ముందు ఏం మాట్లాడానో, కోర్టు ముందు ఏం మాట్లాడానో, అవన్నీ కలిపి ఒక సింగిల్ సెంటెన్స్లో ఏం చెప్పగలుగుతాను అనేది మాత్రమే చెప్పాను. కానీ మళ్ళీ ఇలాబొరేట్గా అది చెప్పే అంత personal issue, first of all personal issues ఇలాంటి ప్లాట్ఫామ్లో మాట్లాడే అవసరమే లేదు.
అవసరం లేదు. యా.
పర్సనల్ ఇష్యూని మెయిన్ స్ట్రీమ్కి ఇప్పుడు చా ఎంతో మంది divorce అయ్యారండి ఇండస్ట్రీలో. ఎవ్వరు ఇక్కడ దాకా ఎ- ఎందుకు రాలేదంటే ఎవరికి ఇలా ఓపెన్లో అది the target ఎవరిని చేయలేదు కాబట్టి. కానీ ఒకరు divorce ని కూడా వాడుకోవడానికి ప్రయత్నించారు. దాన్ని అప్పుడు నాకు నాకు రిటర్న్ వచ్చేటప్పుడు మీరెందుకు రియాక్ట్ అవ్వట్లేదు, మీరెందుకు రియాక్ట్ అవ్వట్లేదు అనేసరికి I had to speak, which I spoke. ఇప్పుడు అది కూడా నేను టీఆర్పీ కోసం కాదు, నా పర్సనల్ బెనిఫిట్ కోసం కాదు. ఈ- ఈ రోజు నేను ఇప్పుడు వస్తే కూడా ఒక పాడ్కాస్ట్ కోసం వచ్చానంతే. కానీ అది కూడా నా సినిమా రాబోతుంది కాబట్టి every time I'm here I'm ఇప్పుడు ఏది కూడా ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడానికి ఒక టైం ఫ్రేమ్ ఉంది.
Yeah.
Even if you want to file an F I R, even if it is a rape case, murder case, it has a time frame.
Right.
I spoke something in that time frame. That was in when when Sanskar Colony released was two thousand twenty-two అనుకుంటా, two thousand twenty twenty two
Twenty twenty two twenty two I think it's March sixth.
March. Okay, దాని ఆన్సర్ టూ థౌజండ్ అంటే ఇమీడియట్ ఆన్సర్ ఇచ్చేలా ఉంటే, ఇవ్వాలనిపిస్తే, ఇంతలా టార్చర్ అయి ఉంటే, చెప్పింది తప్పు అదంతా అంతలా అనిపిస్తే ఇమీడియట్ రియాక్ట్ అవ్వాలి.
Hmm.
రియాక్షన్కి కూడా ఒక టైం. ఇప్పుడు ఇలా కొడితే నేను టూ డేస్ తర్వాత వచ్చి నువ్వు కొట్టావని రియాక్ట్ అవ్వను కదా, if it is a true reaction.
Yeah.
Now just because you want to hype, you want T R P, you want people to feel bad and give you work, you just because you can't act on big screen, you can't come and act in small screen, no? ఇక్కడ ఎవరో ఇలా యూట్యూబ్ ఇస్తున్నారు. Actually people, journalist like you will know more who is speaking truth, who is false, because you see so many people, you see so many people in the eyes.
Yeah.
జన I think even audience for today, they see so much uh, drama around themselves on social media everywhere. Definitely nobody has to say I am a good person or he so and so is a bad person or he is right or she is right చెప్పే అవసరమే లేదు.
కానీ ఇదైతే ఒక నెవర్ ఎండింగ్ స్టోరీగా అయితే వెళ్ళిపోతుంది కదా.
బట్ అదే కదా, Because అప్పుడు నేను అప్పుడు చెప్పేటప్పుడు కూడా చెప్పాను that this is end. I'm not ఇప్పుడు కూడా I'm not going to speak one word extra about that particular situation because it's over, it is dead, it is finished, closed. And అందిటి వల్ల నాకు ఏమి డ్యామేజ్ ఇప్పుడు దాకా నాకు క్యారీ చేసేంత అవసరమే లేదు. I have come so much ahead in life. To be frank, now I actually forgotten that whole what all happened series. మీకు చెప్పేటప్పుడు నేను ఇలా ఆలోచించి చెప్తున్నాను, ఎందుకంటే అది చాలా ఓల్డ్ సిరీస్, అది అయిపోయాక ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. బట్ టూ థౌజండ్ ట్వంటీ టూలో మాట్లాడిన దానికి మధ్యలో ఎప్పుడో మాట్లాడలేక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చి అలా జరిగింది, ఇలా జరిగింది అని మాట్లాడడం అంటే అది కూడా మళ్ళీ సినిమా సంబంధం కాదు ఏమి. It's not related to anything. You just randomly come and you're talking about something that happened so many years. If you have to speak, if you really feel you're so right, you must have the truth to speak about it కదా. So you can't just keep, if if at all two thousand twenty టూలో నేను రా రాకపోయి ఉంటే, are if ఇప్పుడున్న స్థాయిలో లేకపోయి ఉంటే ఇంకా రెండు పాటలు వచ్చేవి కదా.
ఓకే. సో మీరు ఇలా అంటే మిమ్మల్ని poke చేస్తూ ఉన్నారు, లేకపోతే ఇట్లా వస్తున్నాయి కాబట్టి you also started talking and
ఇప్పుడు జస్ట్ because yes, అప్పుడు కూడా నేను స్టార్టెడ్ టాకింగ్ ఏం లేదు.
అంటే ఆ clarify అనేది కూడా చేస్తున్నారనుకోవచ్చు.
అలాంటి see actually first of all see yes clarify కూడా నాకు పర్సనల్లీ నా గురించి క్లారిఫై చేయాలని ఏం లేదు. ఇప్పుడు కూడా నేను ఇంత మాట్లాడాక కూడా people who want to love me will anyways love me without even all these explanations, and people who don't have to love me will not love me even after I give whatever explanations.
హ్మ్.
So ఎవరికో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనేది నా పాయింటే కాదు.
హ్మ్.
అండ్ నేను అప్పుడు సినిమా చేసేటప్పుడు కూడా ఇవన్నీ ఆలో we are not లైఫ్లో ఒకటి జరుగుతుంది. ఇప్పుడు ఇది మ్యారేజ్ కాబట్టి divorce అనేది ఇంత పెద్ద లైఫ్లో లవ్లో పడతారు, five six ten years love, eleven years love చేస్తారు, ఎవరికి తెలియక బ్రేకప్ అయిపోతుంది.
బ్రేకప్ అయిపోతుంటారు.
తర్వాత చేసే ప్రతి డిసిజన్ వాళ్ళ గురించి ఉంటుందా ఏంటి?
నో.
ఉండదు. We go ahead in life కదా. And especially when you know exactly why it didn't work out and you're done with it, and first of all it was such you know you are glad you got out of it.
Yeah!
అలాంటిది ఉన్నప్పుడు again and again you don't want to go back there and you know discuss it or talk about it. But only when someone is using a situation, అంటే you you are someone who uses each and every relationship of your life from your parents.
హ్మ్.
Even if your father passes away, you make a song out of it. Even if your anything happens, you
అంటే కాకపోతే మిమ్మల్ని ట్రిగ్గర్ చేయడానికి మెయిన్‌గా ఆహ్, అవతల వాళ్ళు చేసిన ఆ సాంగ్ గాని, లేకపోతే పెట్టిన పోస్ట్ కానీ.
you commercial trigger trigger అవ్వదు. ఎందుకంటే for me it is not a surprise. నాకు ఇవన్నీ తెలిసే కదా నేను divorce ఇచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
జనాల్ని మా- మాయ చేసేది జనాలకి ఇది కొత్తగా ఉండొచ్చు.
హ్మ్.
For me, I have seen it first hand. I'm just అంటే జనాలకి ఎందుకు కనిపించట్లేదు అనేది నాకు కామెడీగా ఉంది, because we're all educated people. Don't you see, can't you see that you apparently the other person is saying that I have taken away all the people?
హ్మ్.
How can I take away all the people? Is it possible?
No.
Now, if you break up with your girlfriend or your, your wife, your wife will take away all your people from you.
No.
No. And if, if uh, you are right, they will stand with you, no?
హ్మ్.
Why have they gone? Because I spoke one interview I spoke here, people who were with you from thirty, forty years left you.
మీరు భయపెడుతున్నారు. <laughs> ఇంటర్వ్యూ త్రూ భయపెడుతున్నారు. <laughs> No.
అవునా కదా?
No. No. Not like that.
అలా ఉంటుందా?
హ్మ్.
ఇప్పుడు అలా అలా అయితే ఈ ఇంటర్వ్యూ విని నా ఫ్రెండ్స్ వెళ్ళిపోవాలి కదా.
యాహ్!
అవునే, నువ్వు ఇలా కాదా, నువ్వు ఇలానే నేను ఆలోచించలేదని వెళ్ళిపోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు మాట ఒక కుక్కకి కూడా ఎవరు మనల్ని ప్రే ప్రేమిస్తారని తెలుస్తుంది before it bites. Even the most ferocious dog will not bite an animal lover. Even a tiger, lion in the forest will not attack a person who is calm and who does not intend to attack that animal.
హ్మ్.
మనం ఇప్పుడు అది ఎంత చూస్తాం కదా యానిమల్ ప్లానెట్ అక్కడిక్కడ. సో మనం కామ్గా వాళ్ళు వెళ్ళేసరికి ఒక ఎలిఫెంట్ కూడా, ఒక వైల్డ్ ఎలిఫెంట్ కూడా ఏమి అటాక్ చేయట్లేదు, because they know this person is not going to harm me.
హ్మ్.
ఒక స్నేక్ కూడా కామ్గా ఉన్న మనిషిని బైట్ చేయదు, because it it recognizes our heart beat, our characteristic, and it says this person is not going to harm me.
Yeah!
అలా అన్నప్పుడు we're humans.
Okay.
Don't we know? Do we have to listen to some third person? నా మాట వినకండి మీరు. మీ- నేను నేనైతే ఇది కూడా చెప్తున్నాను, చాలా మంది చాలా మంచి అబ్బాయి అంటారు కదా, I agree with them, because first hand అందరికీ అలాగే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగ అనిపించకుండా పెళ్లి చేసుకుంటారా ఏంటి? సో ఆ ఫ్యాన్ అసోసియేషన్కి మా ఫాదర్, మా మమ్మీ, నేను, we are C E O, chairperson అన్ని, because we were the first ones to trust to that an extent.
Yeah! Yeah! Right.
Who would trust someone so much that they will give their only daughter to someone's hands?
Someone's hand, right.
Okay. చలో.
So <laughs> if anybody really trust them, trust.
oh! హ్మ్.
You want to trust, trust. Give your life, try. ఏమి మోసం కాదు. ఒకసారి మీకు కూడా లైఫ్లో ఒక లెసన్ దొరుకుతుంది, అంతేగాని ట్రై అయితే అందరూ చేయాలి. తప్పులు అందరూ చేయాలి. తప్పు చేయడం అంటే it's only a sign that you are a human. It doesn't mean it's the end of your life. If you are able to get up and start your life again, make mistakes, no worries.
Okay. ఆహ్, సో ఇది ఎక్కడికి ఎక్కడికో వెళ్ళిపోయింది. So yeah!
No, I have no worries. It's it's good, good.
హ్మ్. It was nice.
అంటే సచ్ థింగ్స్.
ఎందుకంటే రీసెంట్‌గా జరిగింది కాబట్టి so I need a clarification from you.
Yes.
So so that's cool cool.
నాకు చూడండి, నాకు యాక్చువల్లీ ఇప్పుడు మనం మాట్లాడి నాకు మాట్లాడడానికి ఇన్ని విషయాలు ఉన్నాయి.
హ్మ్.
Do I really need to encash one divorce or encash one relationship to for earn my daily bread or to get one cinema?
No.
అవసరం లేదు. Who needs it? Why does someone have to come and dig one past relationship and talk like one victim and talk like uh, he has been and then say, say I am I will wait one day, God. Actually, చాలా even using God's name unnecessarily is also very big mistake.
Okay.
It only shows, see, now I and you hundred times మాట్లాడేటప్పుడు గాడ్ గాడ్ అని చెప్పే అవసరం లేదు కదా.
హ్మ్.
దమ్ముంటే నేనే ఇలా నా నా గురించి నేను మాట్లాడాలి, మీ గురించి మీరు మాట్లాడాలి.
హ్మ్.
దానికి అమ్మ నాన్న దేవుడు సరి రాంగ్ అని అ- అవసరం లేదు. If you are frank frank talk about yourself.
Okay.
అంతే.
కూల్. అండ్.